సార్ మీ పేరు?
నడికొప్పల రవికుమార్ అండి.
ఏం చేస్తుంటారు సార్ మీరు?
ఆటో బిజినెస్ చేస్తూ ఉంటాను అన్న.
ఏంటండి మీ అబ్బాయి స్కూల్లో చదువుతున్నాడు?
మా అమ్మాయి చదువుతుందండి.
ఏంటి సార్ మరి అసలు ఈ పేరెంట్ మీటింగ్ అటెండ్ అవ్వడం వల్ల ఎంతవరకు ఉపయోగం ఉందంటారు?
చాలా వరకు ఉపయోగం ఉందండి. ఎందుకంటే గత గవర్నమెంట్ కన్నా ఈ గవర్నమెంట్లో చాలా విధంగా చెప్పాలని అంటే తక్కువ టైంలోనే జూన్ పన్నెండో తారీఖు స్కూల్ ఓపెనింగ్, జూన్ పన్నెండో తారీఖు తల్లికి వందనం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పిల్లలకి బుక్స్ కానీ యూనిఫామ్స్ కానీ గవర్నమెంట్ స్కూల్లో ప్రతి ఒక్కరు పిల్లలకి తల్లిదండ్రులకి అవి ఇవ్వటం అనేది చాలా బెనిఫిట్గా ఉంది. ప్రైవేట్ స్కూల్లో చదివే వాళ్ళకు కూడా ఆ అమౌంట్ ఆ టైంకి ఇవ్వటం వల్ల సహజంగా మధ్యతరగతి కుటుంబంలో ఎక్కువ శాతం మంది స్కూల్లో ఓపెనింగ్ అంటే ఒక గుండె మీద బండరా పడినంత ఫీలింగ్ ఉండేది. ఇవాళ అది మాకు భారం తగ్గింది. అది ఇవ్వటం వల్ల పిల్లలకు కావాల్సిన స్కూలు యూనిఫామ్స్ కానీ మెటీరియల్స్ కానీ బుక్స్ కానీ వాళ్ళకి కావాల్సినవన్నీ సకాలంలో మేము ఇవ్వటం అనేది నిజంగా లోకేష్ గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, మాకు నియోజకవర్గంలో ఉన్నటువంటి శాసనసభ్యులు గద్దె రామ్మోహన్ రావు గారికి, ఎంపీ చిన్ని గారికి కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
అంటే సార్ ఈ విద్యాశాఖ మంత్రిగా లోకేష్ గారు బాధ్యతలు చేపట్టిన తర్వాత ఈ mega parent and teacher meeting రెండోసారి కండక్ట్ చేస్తూ ఉన్నారు. మొదటిసారి మీరు వెళ్ళారా ఈ మీటింగ్కి?
మొదటిసారి కూడా వెళ్ళానండి. లాస్ట్ టైం లాస్ట్ ఇయర్ జరిగింది వెళ్ళాము.
అప్పటికి ఇప్పటికి ఏమైనా తేడా గమనించారా? ఏంటో ఎలా ఉంది పరిస్థితి, అసలు ఏం తెలుసుకుంటున్నారు టీచర్స్, మీకు ఏం చెప్తున్నారు అసలు?
అప్పటికి ఇప్పటికి చాలా తేడా ఉందండి. అప్పటికి ఇప్పటికేనండి, అప్పట్లో మాకు లెక్చరర్స్ దగ్గర నుంచి పెద్దగా మాకు రెస్పాన్స్ వచ్చేది కాదు. ఇవాళ లెక్చరర్స్ నుంచి మంచి రెస్పాన్స్ ఉంది. వాళ్ళకు కూడా ప్రభుత్వం నుంచి మంచి గౌరవం దక్కిందండి. గత ప్రభుత్వంలో మమ్మల్ని వైన్ షాపుల దగ్గర నిలబెట్టి మమ్మల్ని బిజినెస్ చేయించేవాళ్ళనండి. అది చాలా బాధేసింది. లాక్డౌన్లో లెక్చరర్ల చేత వైన్ షాప్ అమ్మించిన సైకో నాయకుడు ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. అంటే లెక్చరర్లకి ఇచ్చింది అతను విలువ అది.
అవునండి.
ఇవాళ అదే లెక్చరర్ని తల్లిదండ్రులతో సమానంగా గౌరవించాలని నేర్పింది ఇవాళ లోకేష్ గారు. ఇవాళ జరుగుతున్న కార్యక్రమం తల్లికి వందనం కార్యక్రమం కాదండి. ఇవాళ గురు పౌర్ణమి, గురువుల్ని గౌరవించుకోవాలి.
అవును.
నిజంగా ఇవాళ గురువుని గౌరవించు గౌరవించుకునే విధానము, తల్లిదండ్రులను గౌరవించే విధానాన్ని పిల్లలకి కళ్ళకు కట్టినట్టుగా ఇవాళ మా పిల్లల్ని మా ముందే గురువుని గౌరవించాలి, తల్లిని అలా గౌరవించి నేర్పించే ఈ కార్యక్రమం పెట్టడం హ్యాట్సాప్ లోకేష్ గారు.
ఎలా ఉందండి తల్లికి వందనం పడిందా మీ పిల్లలకి?
పడిందండి.
ఎంత వచ్చింది సార్?
పదమూడు వేలు వచ్చిందండి. ఒక్కొక్కరికి పదమూడు వేలు, ఇద్దరికి ఇరవై ఆరు వేలు వచ్చింది.
అంటే స్కూల్స్లోని కూడా సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర కిట్ ద్వారా బుక్స్ కానీ అలాగే డ్రెస్ కానీ ఇవన్నీ కూడా బ్యాగ్స్ కానీ ఇవన్నీ అందిస్తూ ఉన్నారు కదా, క్వాలిటీ ఎలా ఉన్నాయండి అసలు? బ్యాగ్ కానీ బుక్స్ కానీ షూస్ కానీ వీటి క్వాలిటీ ఎలా ఉన్నాయి?
అవన్నీ నెంబర్ వన్గా ఉన్నాయండి. నేను మా మేనకోళ్ళ పిల్లలందరినీ నేను చూశాను. అసలు వాళ్ళ బుక్స్ కానీ అవన్నీ చూస్తే, ఆ క్వాలిటీ చూస్తే నేనే ఆశ్చర్యపోయా. గతంలో పాపం పిల్లలకు బ్యాగ్ ఎక్కువ ఉండుంటే ఒక అట్ట పది రోజులు అయితే బ్యాగులు చిరిగిపోయాయి. ఇవాళ అసలు ఆ బ్యాగ్ క్వాలిటీ కానీ యూనిఫామ్ చూస్తే నిజంగా నేను మా పిల్లల్ని ప్రైవేట్ స్కూల్లో ఉన్నారు, ఓ పాప ప్రైవేట్, ఓ పాప గవర్నమెంట్ స్కూల్లో. నిజంగా అనిపించింది, ఏమ్మ గవర్నమెంట్ స్కూల్ కన్నా ప్రైవేట్ స్కూల్ గొప్పది అనుకున్నంటే ఇవాళ ప్రైవేట్ స్కూల్ కన్నా గవర్నమెంట్ స్కూల్ గొప్పది అన్నట్టుగా ఇవాళ లోకేష్ గారు తీసుకున్నటువంటి ఆ యూనిఫామ్ డ్రెస్ కోడ్ చూస్తే నిజంగా నాకే ఆశ్చర్యం అనిపించింది.
ఇది నేను వాస్తవంగా ప్రైవేట్ స్కూల్ ఏమో అనుకున్నాను ఫస్ట్, తర్వాత అది గవర్నమెంట్ స్కూల్ యూనిఫామ్ అనగానే హ్యాట్సాప్ లోకేష్ గారు తల్లిదండ్రుల్లో కూడా మంచి మార్పు తీసుకొస్తున్నారు మీరు అనిపించింది.
ఎస్. అంటే ముఖ్యంగా ఇక్కడ విద్యా వ్యవస్థలో వీళ్ళకి ఇస్తున్న కిట్స్ కానీ బుక్స్ విషయంలో కానీ ఎలాంటి రాజకీయ రంగు లేకుండా ఎలాంటి రాజకీయ రంగు లేకుండా ఎలాంటి రాజకీయానికి సంబంధించిన రంగులు కానీ ఫోటోలు కానీ లేకుండా ఈరోజు కిట్స్ అన్ని మేము పంపిణీ చేసామని చెప్తున్నారు.
అండి వస్తున్నానండి,
ఏంటి సార్ నిజంగానే మీరు చూసారా కిట్ని? రాజకీయ నాయకుల రంగులు కానీ ఇవేమి లేవంటారు?
మీరు కావాలంటే అండి ఒక్కసారి వాటిని చూడండి,
మీడియాతో మాట్లాడుతున్నా చెప్పి.
ఎక్కడ కూడా మీరు చూడండి ఆ బ్యాగ్స్ కానీ ఆ బుక్స్ కానీ గత గవర్నమెంట్లో ప్రతి దానిలోనూ జగన్ గారి ఫోటో ఉంది. ఈసారి మనకి మనకి గతంలో గతంలో ఆ బుక్స్ మీద పేర్లు కానీ గీర్లు కానీ అన్నీ ఆయనవే. కానీ ఇప్పుడేంటి పరిస్థితి చూడండి. సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఎడ్యుకేషన్ పరంగా నిజంగా ఆయన పేరు మర్చిపోయిన రోజులు. టీచర్స్ డే అంటే మా స్కూల్లో ఒక సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఒక బొమ్మ పెడతారు, చాక్లెట్లు బిస్కెట్లు పంచుతారు అనుకునేవాళ్ళు.
అవునండి.
అలాంటి స్ట్రక్చర్ని మార్చుకొచ్చారు ఇవాళ. సర్వేపల్లి రాధాకృష్ణ గారు అంటే ఎవరు ఆ బ్యాగ్లో చూస్తే అర్థమవుతుంది. అదేవిధంగా గతంలో డొక్కా మా సీతమ్మ గారు అన్నం భోజనం పథకం, ఆవిడ ఎంతోమంది పేదలకు అన్నం పెట్టింది.
అవునండి.
ఇవాళ ఆవిడ పేరు పెట్టి స్కూళ్ళల్లో భోజనం పెడుతుంటే ప్రతి పిల్లోడు ఆలోచన, ఆహా పలానా ఆవిడ భోజనం పెట్టిందని గుర్తు తెచ్చాడు. అంటే పిల్లల్లో స్వతంత్ర సమరయోధులు, స్వతంత్ర సమరయోధులు తర్వాత మన రాష్ట్రానికి దేశానికి ఎవరైతే పెద్దలు వ్యక్తులు మనకు మంచి చేశారో వాళ్ళ పేర్లు పెట్టడం అనేది పిల్లలలో అవగాహన ఇప్పటి నుంచే రావడం అనేది మంచి నిర్ణయం. అలాంటి పేర్లు పెట్టడం అనేది హ్యాట్సప్.
అంటే ఆ పథకం పెట్టడమే కాదు, వాటి క్వాలిటీ కూడా ఎలా ఉందన్నది కూడా చాలా ఇంపార్టెంట్ కదా. సన్న బియ్యం ఇస్తున్నానని చెప్తా ఉన్నారు, మీ పిల్లలు ఇక్కడే భోజనం చేస్తున్నారు కదా, ఏం చెప్తున్నారు అసలు ఫుడ్ గురించి, క్వాలిటీ గురించి?
ఫుడ్ బ్రహ్మాండంగా ఉందండి. ఫుడ్ విషయంలో బ్రహ్మాండంగా ఉంది. ఫుడ్ విషయంలో ఎక్కడ కూడా ఆలోచించక్కర్లా. పిల్లలకి సన్న బియ్యం అనేది పెట్టడం అనేది పిల్లల అరుగుదల కోసం ప్రత్యేకించి దీనిలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఎందుకంటే మధ్యాహ్నం భోజనం పథకం డొక్కా సీతమ్మ గారిది స్కూల్లో పెట్టాలని పట్టుబట్టి ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు తీసుకోవడం ఆ నిర్ణయం అనేది చాలా మంచిది. ఆ ఉప ముఖ్యమంత్రి గారు పంచాయతీరాజ్ శాఖలో ఎక్కువ స్కూల్స్ ఉంటాయి కాబట్టి వారు ఈ పథకాన్ని దగ్గరుండి చూసుకుంటున్నారు అంటున్నారు.
అవును.
నిజంగానే వారు చూసుకున్నందుకు పిల్లలకు కూడా మంచి భోజనం, మంచి మీల్స్ ఇస్తున్నారు.
అంటే ఒకవైపు జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైసీపీ నాయకులు కానీ మాట్లాడుతూ ఉన్నారు, గతంలో మేం పెట్టినవే ఇప్పుడు వీళ్ళు కంటిన్యూ చేస్తున్నారని చెప్పేసి అని అంటా ఉన్నారు. నిజంగా గతంలో ఇలాంటి మీటింగ్స్ మీరు అటెండ్ అయ్యారా? జగన్ గారు ఉన్నప్పుడు మీ అబ్బాయి కూడా గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నాడు కదా, మీ పాప, గతంలో మీరు ఏమైనా అటెండ్ అయ్యారా? అసలు ఇలాంటి మీటింగ్స్ ఎప్పుడైనా కండక్ట్ చేశారా? ఏంటి పరిస్థితి?
గతంలో ఎప్పుడు కూడా పేరెంట్స్ మీటింగ్ అయితే పెట్టలేదండి. కేవలం ఏంటంటే అంటే అమ్మబడి ఇచ్చినప్పుడు నలుగురు పిల్లల్ని తీసుకొచ్చి రాజకీయ నాయకులు వచ్చి పాలాభిషేకం చేసి వెళ్ళిపోవడం తప్ప లెక్చరర్లతో కూర్చొని మాట్లాడే అంత టైం కూడా లేదండి.
ఈరోజు తల్లికి వందనం డబ్బులు పడ్డాయి కదా, ఇక్కడ నారా లోకేష్ గారు ఫోటోలు పెట్టి పాలాభిషేకాలు చేయడం కానీ, ముఖ్యమంత్రి గారి ఫోటోలు పెట్టి పాలాభిషేకాలు చేయడం కానీ గవర్నమెంట్ ఆవరణలో ఎక్కడైనా చూసారా మీరు?
అసలు ఎక్కడ కూడా మీరు చూడండి, తల్లిదండ్రులే వాళ్ళే హ్యాపీగా ఫీల్ అయ్యి వాళ్ళే చెప్తున్నారు ఏమని, ఏమంటే ఇవాళ ఈ ప్రభుత్వం ఎక్కడ ప్రచార ఆర్భాటాలు లేకోకుండా మా పిల్లలకి ఎంత సాయం చేసి కూడా మా ప్రభుత్వం మంచి ప్రభుత్వం కాదని అడుగుతున్నారు.
అవును.
కానీ మాకు ఇళ్ళకు వచ్చి రాజకీయ నాయకులు పాలాభిషేకాలు చేయమని ఎక్కడైనా అన్నారని ఒక్కరు కూడా అనట్లేదు.
ఉమ్. ఇది మంచి ప్రభుత్వం అంటారా అయితే?
మంచి ప్రభుత్వమేగా మరి, ప్రజలే మంచి ప్రభుత్వం అన్నప్పుడు ఇంక దానికి వాస్తవంగా మొన్న నేను డీసెంట్గా అండి ఈ పింఛన్లు ఇచ్చే దగ్గర పొద్దున్నే పాలపాటలు వెళ్తుంటే పింఛన్లు ఇవ్వడానికి వచ్చారు.
ఉమ్. ఉమ్, ఉమ్. ఉమ్.
ఇస్తుంటే ఆ పింఛన్లు ఇచ్చే దగ్గర అతను అడిగారు, అమ్మ ఎలా ఉందమ్మా ఈ ప్రభుత్వం అని అడిగితే ఒక ప్రజాశక్తి విలేకరు ఎవరు అడుగుతుంటే అక్కడ పెద్దవాడు అంటుంది, అయ్యా మా మనవరాళ్ళు ఇద్దరికి తల్లికి వందనం పడింది, ఇంతకన్నా మంచి ప్రభుత్వం ఏముంటుందయ్యా, నాకు ఆ నాలుగు వేలు పింఛన్ ఇస్తుంది, నా మనవాళ్ళు ఇద్దరు చదువుకోవడానికి ఇరవై ఆరు వేలు ఇచ్చారు, నా కొడుకు కోళ్ళు టెన్షన్ పడుకోకుండా పిల్లల్ని స్కూల్కి పంపిస్తున్నారని ఆనందపడ్డారు.
ఉమ్. ఓకే. ఆ. ఉమ్. ఉమ్.
ఇంతకన్నా ఇంకేముంటుందండి?
గవర్నమెంట్ స్కూల్స్లో విద్యా ప్రమాణాలు పెరిగినాయి అంటారా? స్ట్రెంత్ కూడా పెరుగుతుంది అంటారా ఖచ్చితంగా?
కంపల్సరీ పెరుగుతుంది. పోయినసారికి ఈసారికి గవర్నమెంట్ స్కూల్లో స్ట్రెంత్ పెరుగుతుందండి.
ఉమ్.
మెయిన్ విద్యా ప్రమాణాలు కూడా చాలా బాగా పెరుగుతున్నాయి. రెండు నాకు తెలిసి ఈ వారంలో అనుకుంటా కొత్తగా లెక్చరర్స్ కూడా ప్రమోట్ అవుతారు.
ఉమ్.
ఎందుకంటే మనకి విఎస్సి అయిపోయింది కాబట్టి ఇంకో వారం రోజుల్లో పోతే అన్ని స్కూళ్ళల్లో లెక్చరర్స్ భర్తీ పూర్తి అయ్యిద్ది.
డిఎస్సి.
నాకు తెలిసి ప్రైవేట్ స్కూల్ వాళ్ళకి కొంచెం గుండెల్లో రాయబడిద్ది.
రైట్ అండి, thank you అండి.